హాయ్ అండి, 1111 tarot please అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నా చెప్పలేని విషయాలు ఏమిటో చూద్దాం. మీ పార్ట్నర్ మీ గురించి గురువులను, టారో రీడర్స్లను, పెద్దవాళ్ళను ఎవరినో కనుక్కుంటున్నారనమాట. మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీకు ఎలా న్యాయం చేయాలి, తను చేసింది తప్ప కరెక్టా అని పెద్దవాళ్ళ దగ్గర సజెషన్ తీసుకుంటున్నారనమాట. మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీతో ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. మీతోనే హ్యాపీ ఫ్యామిలీ గురించి, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి, మీరుంటేనే తన లైఫ్ విష్ఫుల్మెంట్. మీతోని డే డ్రీమింగ్లో ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. డే డ్రీమింగ్ కూడా చేస్తున్నారు మీతో. మీరు తన పక్కన ఉన్నట్టు, మీరు ఇది ఒక ఇంట్లో ఉన్నట్టు అలా. తన లైఫ్లో అన్నీ ఉన్నాయి, మీరు లేని లోటు అనేది తెలుస్తుంది తనకి. మీరు లేరనే లోటు తనకు చాలా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ వచ్చేసి మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్, హై రేంజ్లో ఉన్న పర్సన్, పొలిటికల్లో కూడా ఉన్న పర్సను, లేకపోతే కంపెనీ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, బాస్ అయ్యి కూడా ఉండవచ్చు ఈ పర్సన్. మీకు చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, తన గురించి సొసైటీ ఏమనుకుంటుందో, మీకు ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేస్తే, తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే సొసైటీ ఏమనుకుంటుందో అని ఆలోచిస్తున్నారు. చెప్పాలనుకుంటున్నారు చెప్పలేకపోతున్నారు. ఇది మన్నట్ కార్డ్స్ వస్తున్నాయి. మీ లక్ మీ ఫేవర్లో రాబోతుంది, మీ టైం మారబోతుంది. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, మీకు ఎలా న్యాయం చేయాలి అని ఆలోచిస్తున్నారు.
మీ దగ్గరికి రావాలని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి ఎలాగైనా, మీరు ఎక్కడ చేజారిపోతారో అని చాలా భయపడుతున్నారు మీ పార్ట్నర్స్. అందుకే యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి ఎలాగైనా రావాలి అని అనుకుంటున్నారు. మీరు చేజారిపోతారేమో అని భయంగా ఉంది కూడా ఉంది మీ పర్సన్కి. ఆల్ ఆఫ్ సడన్గా టవర్ ఏమన్నా జరిగి మీరు తన లైఫ్లోకి వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఏదైనా చేంజ్, ఇప్పుడున్న సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ తీసుకుంటే బాగుంటుంది కనెక్షను అని వెయిటింగ్ చేస్తున్నారు. ఇట్లా ఆలోచనలు చేస్తున్నారు, కానీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవట్లేదు. మీ దగ్గరికి రావాలనుకుంటే రెండు విషయాల మధ్య జౌలు అవుతున్నారు. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయి, అటా ఇటా అటా ఇటా అటా ఇటా అని ఆలోచిస్తున్నారు. మీ గురించి చెడు చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. తన మైండే నెగిటివిటీలో ఉంది, తన మైండే తన చేతిలో లేదు, మైండ్ కరెక్ట్గా నెగిటివిటీలో ఉంది. మీ పైన అయితే స్పయింగ్ ఉంది, స్పై చేస్తున్నారు మీ పైన, నాన్ స్టాప్గా స్పయింగ్ అయితే ఉంది. మీరు ఏం చేస్తున్నారు, ఏ టైంకి ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ పోతున్నారు, ఆన్లైన్లో ఎన్ని గంటలకు వస్తున్నారు, అన్నీ మీ పైన అయితే ఒక కన్నేసి అయితే పెట్టింది. స్పయింగ్ చేసి చెప్పడానికి వచ్చి చెప్పడానికి తన ఫీలింగ్ చెప్పడానికి ఏంది మాయరోగం. పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, ఇప్పుడు మీ దగ్గరికి డేర్గా రావడానికి భయపడుతున్నారు వాళ్ళు. మీ దగ్గరికి ఎలా రావాలి, వస్తే మీ రియాక్షన్ ఏమిటి అని దొంగచాటుగా స్పై చేస్తున్నారు. వస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని అనుకుంటున్నారు. మీ దగ్గర రావాలంటే భయపడుతున్నారు, కానీ ఫీలింగ్స్ అయితే మస్తు మీ పైన మంచి ఎమోషన్స్ ఉన్నాయి తనకి. రావాలంటే భయపడుతున్నారు, అక్కడ ఉండలేక ఇక్కడ రాలేక మనిషి ఆగమాగం ఆగమాగం అంటారు కృష్ణ, ఆగమాగం అవుతున్నారు ఆ పర్సన్. అలజడి అలజడిగా మీరు ఎక్కడ చేజారిపోతున్నారు అనే ఒక పొసెసివ్నెస్, మీరు తన కంట్రోల్నే ఉండాలనుకుంటున్నాడు. మిమ్మల్ని గట్టిగా పట్టుకొని ఉంటుంది చూసారా, మీరు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారో, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారో అని మళ్ళీ భయం ఉంది. మీ దగ్గర రాలేకపోతున్నారు, మీ పైన స్పయింగ్ చేస్తున్నారు. ఇదేం పర్సనే మరి ఈ పర్సన్ మీ పైన ప్యాషన్గా ఉన్నారు, మిమ్మల్ని చూడాలి, మీ దగ్గర రావాలి, మీతో మాట్లాడాలి, యాక్షన్ తీసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయాలి అని మస్తు ప్యాషన్ మీద ఉన్నారు మీ పర్సన్.
ఆఫర్ పట్టుకొని కూర్చున్నాడు. రావాలా వద్దా, రావాలా వద్దా, రావాలా వద్దా, ఆఫర్ పట్టుకొని కూర్చున్నాడు. ఈ గుర్రం నిదానంగా కదులుతుంటుంది, ఇది అంత తొందరగా మూవ్ అయ్యే, తొందరగా వచ్చే గుర్రం కాదు అది. అది ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి కావచ్చు. మీరు తెల్లగా ఉండొచ్చు, వాళ్ళు నల్లగా ఉండొచ్చు, లేకపోతే మీ క్యాస్ట్లు వేరే ఉండొచ్చు, మీ మధ్య వాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళు కావచ్చు, మీరు బాగా డబ్బు తక్కువ ఉన్న వాళ్ళు కావచ్చు. చాలా తేడాలు ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, మీ రిలేషన్లో. అలా కూడా ఆలోచిస్తున్నారు. సొసైటీ ఏమనుకుంటుందో, మీ దగ్గరకు వస్తే యాక్సెప్ట్ చేస్తుందా చెయ్యదా, మీ క్యాస్ట్లు కూడా తేడా ఉండొచ్చు, అలా కూడా భయపడుతున్నాడు ఆయన. ఇన్ని ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంత ఉంది ఇగో ఎమోషన్గా. The hero, the emperor. Emperor అంటే ఇక పైకి ఎట్లుంటారంటే ఇన్ని ఫీలింగ్స్ ఉన్నా కానీ పైకి ఎక్స్ప్రెస్ చేయరు, ఎంపరర్ లాగా ఉండిపోతున్నాడు ఆయన. ఎమోషన్స్ ఉన్నా కానీ బయటకు చూపించట్లేదు, లోపలే పెట్టేసుకుంటున్నాడు. పైన ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, అంతా ఉంది, కానీ చెప్పుకోవడానికి మీరు పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, అందుకు భయపడుతున్నారు. ఇగో పాస్ట్లో గొడవలు అయినాయి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాడు. మీ దగ్గర రావాలంటే అది అడ్డుపడుతుంది వాళ్ళకి, ఈగో అనేది అడ్డుపడుతుంది. మిమ్మల్ని అయినా వదులుకుంటాడు కానీ ఈగోని వదులుకోడు అనమాట పర్సన్. అలా ఉంది ఆ పర్సన్. ఇగో చిన్న ఆఫర్ ఏదో తీసుకొని రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు అంది. ఇదండి మీ పార్ట్నర్ మీకు చెప్పాలనుకొని చెప్పలేని మాటలు ఇవి.